Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లో TSPSC Group 1 కావచ్చు, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి ఫుల్ కోర్సెస్ తెలుగు, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. అదేవిధంగా Group 1 ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఈ వీక్లో అయితే మేము లాంచ్ చేయబోతున్నాం. దానికి సంబంధించినటువంటి డేట్స్ కూడా ఒక ప్రాసెస్ ప్రకారం అయితే కండక్ట్ చేయబోతున్నాం. ఇంకా కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ అనేటువంటి లాస్ట్ 12 మంత్స్ సంబంధించిన పీడిఎఫ్స్ ఇప్పుడు జస్ట్ 49 రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా అది కాకుండా ఏపీపీఎస్సీ, TSPSC use అయ్యేటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా ఉంది. తెలంగాణ ఉద్యమ చరిత్ర కావచ్చు, తెలంగాణ చరిత్ర, అదేవిధంగా తెలంగాణ కల్చర్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TSPSC హెల్ప్ లైన్ నెంబర్లు పనిచేస్తలే అంటూ ఇక్కడ మనం వెలుగు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. 3 రోజులుగా ఇదే పరిస్థితి, సమాచారం కోసం అభ్యర్థులు తిప్పలు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే Telangana state public service commission TSPSC help line నెంబర్లు పనిచేయడం లేదు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. 3 రోజుల నుంచి ఇదే పరిస్థితి నెలకొనడంతో నిరుద్యోగులు ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతం కొత్త కమిషన్ యాక్టివ్ కావడంతో పలు రిక్రూట్మెంట్ల ప్రాసెస్ వేగవంతమైంది. ఈ క్రమంలో ఫోన్ నెంబర్లు పనిచేయకపోవడంతో దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు సందేహాలు తీర్చే వారు కరువైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో TSPSC ఆఫీస్లోకి అభ్యర్థులకు ఎంట్రీ లేదు. ప్రత్యేకమైనటువంటి సమస్యలున్న వారిని మాత్రమే అనుమతిస్తారు. ఏదైనా సమాచారం కావాలంటే కమిషన్ హెల్ప్ లైన్ నెంబర్లకు కాల్ చేసి తెలుసుకోమంటారు. అయితే గత 3 రోజుల నుంచి ఈ కమిషన్కు ఏవైతే కాల్ సెంటర్ నెంబర్స్ ఉంటాయి కదా, సో అవి పనిచేయడం లేదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ప్రస్తుతం Group 1 అప్లికేషన్ ప్రక్రియ ప్రారంభం కావడంతో పాటు పలు పరీక్షలకు సంబంధించినటువంటి ప్రిలిమినరీ కీలు కావచ్చు, ఫైనల్ కీలు కమిషన్ రిలీజ్ చేసింది. సెలక్షన్ లిస్టులు కూడా విడుదల చేసింది. ప్రస్తుతం గ్రూప్ 2, గ్రూప్ 3 ఎగ్జామ్ డేట్లు కావచ్చు, ఇంకా ఇతర పరీక్షలకు సంబంధించినటువంటి సమాచారం కోసం అభ్యర్థులు కమిషన్ అడగాలంటే కొంత ఇబ్బందికరంగా మారిందంటే ఇక్కడ చూడవచ్చు. 2 నెంబర్లు పనిచేయకపోవడంతో వారంతా ఆందోళన చెందుతున్నారు. అయితే ఇక్కడ BSNL line problem వల్లనే ఈ సమస్య ఏర్పడిందని కమిషన్ అధికారులు చెప్తున్నారు. 2 రోజుల్లో సమస్య పరిష్కారం అవుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇంకా దాంతోపాటు Group 1 అప్లికేషన్లో కూడా చాలామంది కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా సబ్జెక్టు మార్క్స్ల విషయానికి సంబంధించినటువంటి డౌట్స్ అయితే ఉన్నాయి. సో నేను కూడా TSPSC call చేసినప్పుడు సో ఆ నెంబర్స్ అయితే పనిచేయలేదు. సో త్వరగా TSPSC ఈ నెంబర్లో వర్క్ చేసేలా చూసి సో అభ్యర్థుల యొక్క సందేహాలు తీర్చాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు TSPSC నుంచి మరొక ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఫలితాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. హార్టికల్చర్ ఆఫీసర్ ఫలితాలు వెల్లడి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో TSPSC ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మీరు ఏ ఫలితాల కోసం వెయిట్ చేస్తున్నారు అనేది కింద కామెంట్ చేయండి. సో ఇక్కడ విషయం అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యానవన అభివృద్ధి శాఖలో 22 ఉద్యానవనాధికారి హార్టికల్చర్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి సంబంధించిన ఫలితాలు అయితే శనివారం TSPSC విడుదల చేసింది. ఎంపికైనటువంటి అభ్యర్థుల యొక్క జాబితాను వెబ్సైట్లో అందుబాటులో ఉంచామని చెప్పేసి ఇక్కడ మనకు TSPSC ఒక ప్రకటన ద్వారా తెలియజేసినట్టయితే చూడవచ్చు. సో ఎవరైతే ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఒకసారి TSPSC వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వండి అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. AEE అభ్యర్థుల డిమాండ్, TSPSC office వద్ద నిరసన అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి 1540 అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ AEE పోస్టుల భర్తీ ప్రక్రియను గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రారంభించింది. సో పరీక్షలు నిర్వహించి ఫలితాలు సైతం విడుదల చేసింది. ప్రభుత్వ మార్పు అనంతరం TSPSC అధికారులు AEE పోస్టుల భర్తీ ప్రక్రియను కొనసాగించడం మార్చారు. దీంతో AEE పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థులు శనివారం TSPSC కార్యాలయం వద్ద నిరసన ప్రదర్శనకు దిగినట్లుగా చూడవచ్చు. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 3 నెలలు పూర్తి కావస్తున్న పోస్టుల భర్తీ అంశాన్ని పట్టించుకోవడం లేదని ఆరోపించారు. AEE రాత పరీక్షల తర్వాత నిర్వహించినటువంటి పలు పరీక్షలు ముగించి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇస్తున్న తమ అంశాన్ని పక్కన పెట్టడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయని చెప్పేసి వాళ్ళు చెప్పినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. మనం గతంలో కూడా చూసాం, ఈ AEE అభ్యర్థుల యొక్క నియామక పత్రాలు ఇవ్వాలని చెప్పేసి గతంలో కూడా వీళ్ళు నిరసన చేసినట్లు మనకు పేపర్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే అంగన్వాడీలకు ఇంటర్ అర్హత అంటూ చూడవచ్చు. రాష్ట్రంలో 9,000 ఉద్యోగాల భర్తీ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. త్వరలో నోటిఫికేషన్కు మహిళా శిశు సంక్షేమ శాఖ కసరత్తు అని చెప్పేసి ఇచ్చారు. మనం గతంలో కూడా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే చూసాం. తెలంగాణలోని అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేస్తున్నటువంటి టీచర్లు ఆయాల నియామకానికి సంబంధించి ఇక నుండి ఇంటర్మీడియట్ అర్హత ఉండాలని చెప్పేసి రాష్ట్ర సర్కార్ కీలక నిర్ణయం తీసుకుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఈ మేరకు వీటికి సంబంధించి అంగన్వాడీ కేంద్రాల్లో కావచ్చు, అక్కడ ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగుల పోస్టులను భర్తీ చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. సో ఇందులో భాగంగా దీనికి సంబంధించి మహిళా అభివృద్ధి కావచ్చు, అదేవిధంగా ఈ శిశు సంక్షేమ శాఖ కసరత్తు చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా 35,700 అంగన్వాడీ కేంద్రాలు ఉండగా వీటిలో సూపర్వైజర్లుగా ప్రమోషన్లు కావచ్చు, ఉద్యోగాలు వదిలి వెళ్ళిపోవడంతో వాటిలో పలు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో వీటన్నిటిని క్రోడీకరించినటువంటి అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాల్లో దాదాపుగా 9,000 పోస్టులు టీచర్లు కావచ్చు, ఇంకా హెల్పర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు గుర్తించినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వీటి నియామక ప్రక్రియ కోసం కార్యాచరణ సిద్ధం చేస్తుంది. అయితే ఈ పోస్టులో ఈ 50% పోస్టులు టీచర్లకు పదోన్నతులు కల్పిస్తారంట. సో మిగిలినటువంటి పోస్టులు రాష్ట్ర ప్రభుత్వం అనుమతించిన వెంటనే జిల్లాల వారీగా కలెక్టర్ల నేతృత్వంలో ఖాళీల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. అంటే ఇక్కడ 9,000 వేకెన్సీ అంటే దాదాపు ఒక 4,500 నుంచి 5,000 ఉద్యోగాల వరకు ఈ నోటిఫికేషన్లు త్వరలో వచ్చేటువంటి ఛాన్స్ ఉన్నట్లుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. కానీ నెక్స్ట్ విషయంలో అయితే మైనార్టీ అభ్యర్థులకు Group 1 free coaching అంటూ ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. సో మైనార్టీ అభ్యర్థులకు Group 1లో ఫ్రీ కోచింగ్ను రాష్ట్ర మైనార్టీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో ఇవ్వనున్నారని మైనార్టీ వెల్ఫేర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు ఎండి యాకూబ్ పాషా ఒక ప్రకటనలు తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. Group 1 రాసే అభ్యర్థులకు 40 రోజుల పాటు ఫ్రీ కోచింగ్ ఉంటుందని, ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్, సిక్కులు, బౌద్ధులు, జైనులు, పార్సీలకు చెందినటువంటి అభ్యర్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ వాటికి సంబంధించిన ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చారు. ఒకసారి వీటికి కాల్ చేసి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక దాంతోపాటు ఇక్కడ మనకు ఎస్సీ స్టడీ సర్కిల్లో 18 నుండి ఫౌండేషన్ కోర్స్ అంటూ చూడవచ్చు. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం స్పెషల్ వీడియో కూడా చేసాం. సో 10న ప్రవేశ పరీక్ష అయితే ఉండబోతుంది. సో దీనిలో మనకు Group 1, Group 2, Group 3, అదేవిధంగా Group 4 ఉద్యోగాలకు కావచ్చు, ఇంకా బ్యాంకింగ్, ఆర్ఆర్బీ, ఎస్ఎస్సి ఇలాంటి ఉద్యోగాలకు కూడా 5 నెలల పాటు ఉచిత ఫౌండేషన్ కోర్స్ ఇస్తున్నట్లు మనకు ఎస్సీ స్టడీ సర్కిల్ ఇటీవల నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. సో వాటికి సంబంధించి చాలామంది అభ్యర్థులు కూడా అప్లై చేసుకున్నారు. అయితే 10న వీటికి సంబంధించిన ఎగ్జామ్ ఉండబోతున్నట్లు ఇచ్చారు. అది యాక్చువల్గా 18వ తేదీ నుండి వీటికి సంబంధించినటువంటి ఉచిత శిక్షణ కూడా ప్రారంభం కాబోతున్నట్లు ఇక్కడ మరొక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక రేపటి నుంచి డిఎస్సి దరఖాస్తుల స్వీకరణ అంటూ జరగవచ్చు. సో మనకు డిఎస్సి దరఖాస్తుల స్వీకరణ అనేటువంటి రేపటి నుంచి అయితే స్టార్ట్ కాబోతుంది. మనకు 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి ఇటీవల ప్రభుత్వం మనకు డిఎస్సి నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసింది. సో వీటికి సంబంధించి మనకు 2 సంవత్సరాలు ఏజ్ పెంచడంతో ఈసారి భారీగా దరఖాస్తులు వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. కాకపోతే సబ్జెక్ట్ వైజ్గా వేకెన్సీస్ తెలిసినప్పుడే మనకు ఎక్కువ అప్లికేషన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. రేపు అది మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఆ జిల్లాలో ఆ సబ్జెక్టుకు సంబంధించి వేకెన్సీస్ ఉంటేనే అప్లికేషన్స్ ఎక్కువ వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. చూద్దాం మరి. సో దీనిలో ఎస్ఏ పోస్టులకు సంబంధించి చాలా తక్కువ వేకెన్సీ ఉండేటువంటి ఛాన్సే ఉంటుంది డిస్టిక్ వైజ్గా. ఇక నెక్స్ట్ నేడు జాబ్ మేళా అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనకి సంగారెడ్డి జిల్లాకు సంబంధించి జిల్లా ఉపాధి కల్పన కార్యాలయంలో ఆధ్వర్యంలో మనకి నెల 4న జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు ఆ శాఖ అధికారి ఇక్కడ తెలిపినట్టు చూడవచ్చు. మొత్తం 40 క్వాలిటీ ఇన్స్పెక్టర్ కావచ్చు, సూపర్వైజర్ పోస్టులను భర్తీ చేయడానికి 10th inter BTech చదివినటువంటి వారి నుండి అప్లికేషన్స్ తీసుకుంటున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో దీనికి సంబంధించి ఇక్కడ అడ్రస్ కూడా ఇచ్చారు. రెడ్డి బైపాస్ రోడ్డు జిల్లాలో ఉన్నటువంటి జిల్లా కార్యాలయంలో ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు సర్టిఫికేట్లతో హాజరు కావాలని చెప్పేసి ఇక్కడ వాళ్ళు పేపర్ ప్రకటించినట్టు చూడవచ్చు. దీనికి సంబంధించి ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. వీలైతే దాన్ని కాల్ చేసి మీ డౌట్స్ని మీరు క్లారిఫై చేసుకోండి. ఇక నెక్స్ట్ రిలింక్విష్మెంట్ అమలు చేయాలి, గురుకుల అభ్యర్థులు బాధితుల సంఘం డిమాండ్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో 6A జీవోను రద్దు చేసి రిలింక్విష్మెంట్ విధానం పాటించాలని గురుకుల అభ్యర్థులు బాధితుల సంఘం డిమాండ్ చేసింది. ఇక్కడ హిమాయత్ నగర్ గురుకుల రిక్రూట్మెంట్లో అసలు విషయాలు బయటపడకుండా, అంటే అసలు విషయాలు బయటపెట్టకుండా రాత్రికి రాత్రే ఫలితాలు విడుదల చేయడం పట్ల బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో గురుకుల ఉపాధ్యాయ అభ్యర్థులు బాధితుల సంఘం ఆధ్వర్యంలో శనివారం ఇక్కడ బషీరాబాద్ క్లబ్లో ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో బాధితులు అభ్యర్థులతో కలిసి ప్రతినిధి అశోక్ మాట్లాడినట్లు ఇక్కడ చూడవచ్చు. సో గురుకుల బోర్డు సరైనటువంటి విధానం పాటించకపోవడంతో గురుకులాలో ఒకే వ్యక్తి 3 నుంచి 4 ఉద్యోగాలు పొందుతున్నారని, సో దీంతో 4,500 మంది గురుకుల అభ్యర్థులు నష్టపోయేటువంటి ఛాన్స్ ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇప్పటికైనా వీటిని అవరోహణ క్రమంలో భర్తీ చేయాలని, అదేవిధంగా రిలింక్విష్మెంట్ ఆప్షన్ ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నట్లు ఇక్కడ మనకు డిమాండ్ చేసినట్లు ఒక అప్డేట్ జరగవచ్చు. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ఇక్కడ పాంచ్ పటాకా అంటే ఇక్కడ చూడవచ్చు, 5 ఉద్యోగాలు సాధించినటువంటి యువతి అని చెప్పేసి ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో క్రికెట్లో ఒకే ఓవర్లో 6 బంతులకు 6 సిక్స్ కొట్టినటువంటి యువరాజ్ సింగ్ని చూసాం. పరీక్షా ఫలితాల్లో వరుస ర్యాంకులు సాధించినటువంటి కార్పొరేట్ విద్యా సంస్థలు చూసాం. కానీ రాసిన ప్రతి పోటీ పరీక్షలో ఉత్తమ ప్రతిభ కనబరిచి ఏకంగా 5 ఉద్యోగాలు సాధించిన యువతి. సో ఇక్కడ మనకు ఆమెకు సంబంధించి ఇక్కడ పెగడపల్లి మండలానికి సంబంధించినటువంటి యువతి అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో టోటల్గా రాసినటువంటి అన్ని ఉద్యోగాల్లో 5 ఉద్యోగాల్లో ఈమె జాబ్ సాధించని చెప్పేసి ఇచ్చారు. రీసెంట్గా మనకు గురుకులకు సంబంధించినటువంటి ఫలితాలు రిలీజ్ అయ్యాయి కదా. సో వాటిల్లో ఇంకా అవే కాకుండా మున్సిపల్ జూనియర్ అకౌంట్ ఆఫీసర్ కావచ్చు, గురుకులలో టీజీటీ, పీజీటీ, జూనియర్ లెక్చరర్స్తో పాటు డిగ్రీ లెక్చరర్స్ ఉద్యోగాలతో మొత్తంగా 5 ఉద్యోగాలు సాధించి సత్తా చాటినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే జరగవచ్చు. సో కష్టపడితే 100% ఫలితం ఉంటుందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. సో రాబోయేటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి మీరు కూడా ఒక స్ట్రాటజీతో ప్రిపేర్ కానీ 100% మీరు సక్సెస్ అవుతారు. సో మీ సక్సెస్కి సంబంధించి ఆ వీడియోస్ సంబంధించి కావచ్చు, ఇంకా సబ్జెక్టులకు సంబంధించినటువంటి వీడియోస్ కూడా మన ఛానల్ ద్వారా ఎంతో కొంత అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాం. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే అంగన్వాడీలో ప్రీ ప్రైమరీ విద్య అంటే ఇక్కడ చూడవచ్చు, 6 ఏళ్ల లోపు చిన్నారులకు అందించేలా ఏర్పాట్లు అంటే ఇక్కడ ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో దీనిలో మనకి ఇంతకుముందు చూసాం కదా, సో 12,000 త్వరలో 9,000 ఉద్యోగాల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ వేస్తామని చెప్పేసి దీనిలో ఉంది. దాంతోపాటు ఇక్కడ మరో 5,278 మందికి ఉద్యోగ నియామక పత్రాలు అంటే ఇక్కడ చూడవచ్చు, రేపు సీఎం చేతుల మీదుగా అందజేత. సో మనకి ఏదైతే గురుకులకు సంబంధించి టీజీటీ కావచ్చు, ఇంకా అవే కాకుండా కొన్ని పోలీసు ఉద్యోగాలకు సంబంధించిన నియామక పత్రాలు, అదేవిధంగా వైద్య శాఖలో కొన్ని 75 పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి నియామక పత్రాలు, మొత్తం 5,278 పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థులకు నియామక పత్రాలు రేపు సీఎం గారు అందించనున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే జరగవచ్చు. రేపు దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ ఉండబోతున్నట్టు ఇక్కడ ఇచ్చారు. ఇక నెక్స్ట్ మనకి ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ భూగోళ శాస్త్రానికి సంబంధించిన ఒక ఆర్టికల్ చూడవచ్చు. దాంతోపాటుగా ఇక్కడ టీఆర్టీ 2023 గణితానికి సంబంధించి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా ఇచ్చారు. సో వీటన్నిటి నేను పీడిఎఫ్ ఫార్మాట్లో చేస్తూ మన టెలిగ్రామ్లో షేర్ చేస్తున్నాను. టెలిగ్రామ్ లింక్ మీకు ఫస్ట్ కామెంట్ సెక్షన్ కింద ఉంటుంది, దాంట్లో జాయిన్ కండి, ఎప్పటికప్పుడు మీరు అప్డేట్స్ కూడా పొందుతారు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందిస్తున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. లక్కా గాజులకు జిఐ నగిషి అంటే ఇక్కడ మనం చూడవచ్చు, జియోగ్రాఫికల్ ఇండికేషన్ గుర్తింపు జారీ చేసినటువంటి చెన్నైలో ఉన్నటువంటి రిజిస్ట్రీ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో తెలంగాణలో మరొక ప్రోడక్ట్కు జిఐ ట్యాగ్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే హైదరాబాద్ నగరానికి మరో గుర్తింపు దక్కింది. పాత బస్తీలో ఉన్నటువంటి లక్కా గాజులకు సో మనకు జియోగ్రాఫికల్ ఇండికేషన్ జిఐ గుర్తింపు అయితే లభించడం జరిగింది. సో మనకు ఈ జియోగ్రాఫికల్ ఇండికేషన్ గుర్తింపు అనేది భారతదేశంలో ఏ సంవత్సరం నుంచి ఇస్తున్నారు, సో మొట్టమొదట భారతదేశంలో ఏ ప్రోడక్ట్కి ఇచ్చారు, తెలంగాణ నుంచి ఏ ప్రోడక్ట్కి ఇచ్చారని కింద కామెంట్ చేయండి. సో ఇదివరకే మనకు హైదరాబాద్ హలీంకు జిఐ ట్యాగ్ దక్కగా తాజాగా ఈ లక్కా గాజులకు ఆ జాబితాలో చేరాయంటే ఇక్కడ చూడవచ్చు. ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి చార్మినార్ లడ్ బజార్ లాక్ గాజులను తెలుగులో లక్క రాళ్ల గాజులుగా పిలుస్తారంట. సో తాజాగా ఈ లక్క గాజులకు చెన్నైలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం జిఐ రిజిస్ట్రీ శనివారం జిఐ రిజిస్ట్రేషన్ ట్యాగ్ను ప్రకటించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో తెలంగాణలో జిఐ ట్యాగ్ అందుకున్నటువంటి 17వ ఉత్పత్తి ఇది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఎన్నోవదని చెప్పేసి అడగవచ్చు డైరెక్ట్గా. 17వ ఉత్పత్తి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ చేతితోనే తయారీ అంటే కూడా ఇక్కడ వాటికి సంబంధించినటువంటి తయారీ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇది మనకు మొఘలుల కాలంలో ఈ కళ ఉద్భవించిందని చెప్పేసి చెప్తారు. ఎవరి కాలం నుంచి ఉందనేది కూడా ఇంపార్టెంట్. ఇటువంటి మనకు కొంచెం క్వశ్చన్ డిఫికల్టీగా అడగాలనుకున్నప్పుడు వీటిని అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా హైదరాబాద్లో మనకు పాత బస్తీ ఈ గాజులకు ప్రసిద్ధి అనమాట. ఇక్కడ రకరకాల గాజుల తయారవుతుంటాయి. సో ఇందులో మనకు లక్క రాళ్ళు గాజులు స్థానికత అదేవిధంగా అంతర్జాతీయ మార్కెట్లో ప్రసిద్ధి చెందినాయంట. సో ఈ గాజుల తయారీ క్లిష్టమైనటువంటి ప్రక్రియ. సో ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ రెసిన్ను కొలిమిపై కరిగిస్తే లక్క వస్తుంది. సో దీన్ని వృత్తాకారంలో మలిచి దానిపై స్ఫటికాలు కావచ్చు, రాళ్ళు, పూసలు, అద్దాలను హస్తకళాకారులు అందంగా చేతితో ఇక్కడ పొదుగుతారు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే వాటి యొక్క డిజైన్ ప్రక్రియ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో వీటిని కూడా గుర్తుంచుకోండి, ఎందుకంటే వార్తల్లో ఉన్నటువంటి అంశం పైన మనకు క్వశ్చన్ ఎట్లయినా అడగవచ్చు, డైరెక్ట్ అడగాలని ఏం లేదు. దానికి సంబంధించి కొంచెం కాన్సెప్ట్ బేస్ కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇల్లు కట్టే వేలాయే అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇందిరమ్మ ఇళ్ల పథకం 11న ప్రారంభం. సొంత స్థలం ఇంటి నిర్మాణానికి 5 లక్షల సహాయం, స్థలం లేని వారికి ఆర్థిక చేయూతతో పాటు జాగా. సో మొదటి దశలో ఒక్కో నియోజకవర్గానికి 3500 గృహాలు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. పకడ్బందీగా అమలుకు విధి విధానాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి. సో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి అంశాన్ని మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకం మనకు ఇక్కడ మరొక గ్యారంటీని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురాబోతుంది ఈ నెల 11వ తేదీన. సో దీనికి 5 లక్షలు, ఇది ఇంపార్టెంట్, ఎంత సహాయం చేయబోతుంది అనేది ఇంపార్టెంట్. స్థలం లేని వారికి అదేవిధంగా ఆర్థికంగా చేయూతతో పాటు జాగా కూడా ఇస్తారంట. సో మొదటిసారిగా ఒక్కొక్క నియోజకవర్గానికి 3500 గృహాలను ఇవ్వబోతున్నట్లు ఇక్కడ వీళ్ళు ప్రకటించినట్టు చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ 6 గ్యారంటీలకు సంబంధించి మనకు కంపల్సరీ ఒక బిట్టన్న రానున్నటువంటి పోటీ పరీక్షలు రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో లోక్సభ ఎన్నికలకు ముందే మరో ఎన్నికల హామీని అమలు చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి 6 గ్యారంటీలో హామీల్లో ఇప్పటికే 4ంటిని అమల్లోకి తీసుకువచ్చింది. తాజాగా మరో హామీని అమల్లోకి తీసుకురావడానికి నిర్ణయించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఈ నెల 11వ తేదీన ప్రారంభించినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. నేను ఈ స్కీమ్స్ పైన కంపల్సరీ ఒక వీడియో చేస్తాను. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం వెతుకుతున్నాను. ఇన్ఫర్మేషన్ దొరకగానే చాలా నీట్గా దీనికి సంబంధించినటువంటి వీడియో మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో మీరు ఆ వీడియో చూసినట్లయితే 100% ఇక్కడ నుంచి బిట్ వస్తే మీరు చేసే విధంగా మీకు ఆ వీడియో అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే అత్యంత పేదరికాన్ని నిర్మూలించినటువంటి భారత్ అంటే ఇక్కడ ముందు నిలవచ్చు. అమెరికా మేధో సంస్థ ఇక్కడ బ్రూకింగ్స్ నివేదిక వెల్లడి అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. అత్యంత పేదరికాన్ని భారతదేశం అధికారికంగా నిర్మూలించిందని చెప్పేసి అమెరికాకు సంబంధించినటువంటి మేధో సంస్థ బ్రూకింగ్స్ వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇది ఏ దేశానికి సంబంధించిన సంస్థ అంటాడు. సో ఇది గుర్తుంచుకోవాలి. సో ప్రధాని మోడీ ప్రభుత్వం పాటించినటువంటి బలమైనటువంటి విధానాలే దీనికి కారణమని పేర్కొంది. బ్రూకింగ్స్ సంస్థ విడుదల చేసినటువంటి నివేదిక ఆర్థికవేత్తలు ఈ సుర్జిత్ బల్లా కావచ్చు, కరణ్ బాసిస్ రూపొందించారని చెప్పేసి ఇక్కడ బాసిన్ రూపొందించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో తీవ్ర పేదరికాన్ని భారత్ అధికారికంగా నిర్మూలించిన విషయాన్ని తలసరి పేదరిక నిష్పత్తిలో గణనీయమైనటువంటి క్షీణత కావచ్చు, గృహ వినియోగంలో స్పష్టమైనటువంటి పెరుగుదల ధృవీకరిస్తున్నాయని ఈ నివేదిక తెలుపుతున్నట్టు చూడవచ్చు. 2022-23కు సంబంధించినటువంటి అధికారిక వినియోగ వ్యయ గణాంకాలను భారత్ ఇటీవల విడుదల చేసింది. గత 5 ఏళ్లలో దేశానికి మొదటి అధికారిక సర్వే ఆధారిత పేదరిక అంచనా సమాచారం ఇది ఇస్తుందంటే ఇక్కడ చూడవచ్చు. అయితే దీని ప్రకారం మనం కనుక చూసినట్లయితే వీళ్ళు లాస్ట్ 10 ఇయర్స్ సంబంధించి అయితే ఇక్కడ నివేదికలు అయితే మెన్షన్ చేశారు. ఈ డాటా అంతా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. 2011-12 నుంచి వాస్తవ తలసరి వినియోగంలో ఏడాదికి 2.9% చొప్పున వృద్ధి నమోదైనట్లయితే తెలపడం జరిగింది. సో మనకు పట్టణాల్లో వృద్ధి రేటు 2.6తో పోలిస్తే గ్రామీణ వృద్ధి రేటు ఎక్కువ ఉందండి, 3.1గా గణనీయంగా పెరిగినట్లుగా చూడవచ్చు. సో పట్టణ గ్రామీణ అసమానతలు అనూహ్యంగా తగ్గుముఖం పట్టాయని చెప్పేసి గణాంకాలు స్పష్టం చేస్తున్నట్టు చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ మనకు భారత్లో పేదరికం 5% తగ్గిందని ఇటీవల మనకు గృహ వినియోగ అయితే ప్రకటించింది. అయితే కొద్ది రోజుల వ్యవధిలోనే బ్రూకింగ్ సంస్థ భారత్లో దుర్భర పేదరికం అనుభవిస్తున్నటువంటి వారి సంఖ్య 2% కంటే తక్కువేనని స్పష్టం చేసింది. గ్రామీణ పేదరికం 2.5% ఉండగా పట్టణ పేదరికం 1% తగ్గిందని చెప్పేసి ఈ సంస్థ కూడా వెల్లడించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి జనాభా నిష్పత్తి మనకు 2011-12లో 12.2% ఉండగా అది ఇప్పుడు 2% తగ్గిందని చెప్పేసి ఈ నివేదిక తెలుపుతున్నట్టు చూడవచ్చు. అయితే ఇక్కడ కేవలం 11 ఏళ్ళనే దీన్ని సాధించడం గ్రేట్ అని చెప్పేసి ఈ నివేదిక తెలుపుతున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఆర్టీసీ, మనకు టీఎస్ఆర్టీసీకి 5 నేషనల్ ఎక్సలెన్స్ అవార్డులు అయితే రావడం జరిగింది. సో ప్రకటించినటువంటి ASRTU అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ విషయం అయితే మనకు టీఎస్ఆర్టీసీకి 5 జాతీయ అవార్డులు అయితే దక్కాయి. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి association of state road transport undertakings అనేటువంటి సంస్థ వీటిని అయితే ప్రకటించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చిరుత నవ్వింది అంటే ఇక్కడ చూడవచ్చు. మనం ఆల్రెడీ దీనికి సంబంధించిన అప్డేట్ 2 days back కూడా చూసాం. ఇక్కడ మరొకసారి సాక్షిలో అయితే ఇవ్వడం జరిగింది. సో 8% పెరిగినటువంటి చిరుతల సంఖ్య 12,852 నుంచి 13,874 పెరిగిందన్నమాట. ఈ సంఖ్యను మనం గుర్తుంచుకోవాలి. తాజా నివేదిక వెల్లడించినటువంటి కేంద్రం మధ్యప్రదేశ్లో అత్యధిక పెరుగుదల, తెలంగాణ తదితర రాష్ట్రాల్లో తగ్గుదల అంటే ఇక్కడ మనం చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. చిరుత పులుల వేరు, పులులది వేరు. సో గత 3-4 మంత్స్ బ్యాక్ మనకు పులులకు సంబంధించినటువంటి రిపోర్ట్ కూడా వచ్చింది. దానికి సంబంధించి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసినట్టయితే కింద కామెంట్ చేయండి. ఇది మనకు చిరుత పులులకు సంబంధించినటువంటి చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. గత 4 ఏళ్లలో దేశవ్యాప్తంగా 1022 చిరుతలు పెరిగాయంట. ఈ సంఖ్యను గుర్తుంచుకోండి. మధ్యప్రదేశ్లో అత్యధికంగా 486 చిరుతలు పెరిగాయి. సో పలు ఇతర రాష్ట్రాల్లో పెరుగుదల నమోదైంది. శాతాల పరంగా చూసుకుంటే మనకు ఏకంగా 282% పెరుగుదలతో అరుణాచల్ ప్రదేశ్ టాప్లో ఉంది. సో సంఖ్య పరంగా చూస్తే ఇది మధ్యప్రదేశ్, శాతం పరంగా చూస్తే అరుణాచల్ ప్రదేశ్ ఉంది. కానీ తెలంగాణతో పాటు గోవా, బీహార్, కేరళ, ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో తగ్గింది. ఇంకా చాలా ఎక్కువగా మనకు ఒడిశాలో అయితే మాత్రం చాలా ఎక్కువగా తగ్గుదల రేటు నమోదైనట్టు నివేదిక తెలుపుతున్నట్లు దీనిలో అయితే వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది అనమాట. ఇవి మనకు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్, వీటిని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. మొత్తం 13,874 పెరిగినట్లు కేంద్రం అయితే రీసెంట్గా భారత్లో చిరుతల స్థితిగతులు 2022 అనేటువంటి పేరుతోటి ఈ నివేదికను రిలీజ్ చేసింది. చాలా చాలా ఇంపార్టెంట్ నివేదిక. క్వశ్చన్ మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ప్రతి పాయింట్ని మీరు గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి ఇక్కడ నుంచి.
ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే నౌకాదళంలోకి చేరనున్నటువంటి సీ హ్యాక్ హెలికాప్టర్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో సముద్ర జలాల్లో దాగి ఉన్నటువంటి శత్రు జలాంతర్గాములు కావచ్చు, రాడార్లను నాశనం చేసేందుకు శక్తివంతమైనటువంటి అస్త్రంతో భారత నౌకాదళం సిద్ధమవుతుంది. ఇందుకోసం MH-60R see hack అనేటువంటి హెలికాప్టర్ను తన అమ్ముల పొదలోకి చేర్చుకోనుంది. కొచ్చిలో ఉన్నటువంటి ISS గరుడాలో ఈ లోహ విహంగానికి సంబంధించినటువంటి పరీక్షలు మరికొద్ది రోజుల్లో జరగనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఇది గుర్తుంచుకోండి, సీ హ్యాక్ హెలికాప్టర్ దేనికి సంబంధించింది? నౌకాదళానికి సంబంధించినటువంటి హెలికాప్టర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ ముంబై పేలుల కీలక సూత్రధారి మృతి అంటే ఇక్కడ చూడవచ్చు. సో ముంబై ఉగ్రదాడుల కీలక సూత్రధారి అయినటువంటి లష్కరే తోయిబా సీనియర్ కమాండర్ అయినటువంటి అజామ్ చీమా మృతి చెందినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనకు 26/11 పేలులతో పాటు 2006లో ముంబై రైలు పేలుల వెనుక అతని హస్తం ఉన్నట్లయితే మనకు ప్రూవ్ కావడం జరిగిందనమాట. అతను చనిపోతూ మనకి ఇక్కడ వార్తల్లో నిలిచాడు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. Thanks for watching. Thank you.